నెల్లూరు నగరంలోని నవాపేట శ్రీ శ్రీ మహాలక్ష్మమ్మ అమ్మవారి దేవస్థానం నందు మంగళవారం విశ్వమాత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో వాసన్ ఐ కేర్ హాస్పిటల్ మరియు మెడికవర్ హాస్పిటల్ సహాయ సహకారాలతో ఉచిత కంటి పరీక్షలు, అవసరమైన వారికి ఉచిత ఆపరేషన్లు చేస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా విశ్వమాత సేవా ఫౌండేషన్ ఫౌండర్ దువ్విశెట్టి కళ్యాణి మాట్లాడుతూ నేత్రాలు చాలా ముఖ్యమని, నేత్రదానం మరియు నేత్రాలు సరిగా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోగలమని, అందువల్ల నేత్రాలు అప్పుడప్పుడు చెక్ చేసుకోవటం చాలా మంచిదని తెలియజేశారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కొండేటి నరసింహారావుకి ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు సువర్ణకుమారి. ఈరోజు నవాపేటలోని బలిజ మహాలక్ష్మమ్మ టెంపుల్లో వాసన ఐ కేర్ వాళ్ళు వచ్చి విశ్వమాత ఫౌండేషన్ తరఫున శ్రీ మహాలక్ష్మి టెంపుల్ చైర్మన్ గారు తరఫున లక్ష్మీ నరసింహం గారు వీళ్ళిద్దరు ఆధ్వర్యంలో వాసన ఐ కేర్ వాళ్ళు వచ్చి ఉచిత నేత్ర పరీక్ష చేయడం జరిగింది. దీనికి తోడు మెడికవర్ వాళ్ళు కూడా క్యాన్సర్ మీద అవగాహన కోసంగా దానికి ఫ్రీ చెకప్, రేపు ప్రతి మంగళవారం జరిగే ఫ్రీ చెకప్ కూడా టోకన్స్ ఇవ్వడం జరిగిందండి. వీళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే కండ్లు ఉండేది చాలా ఇదండి. అసలు మన అవయవంలో మన శరీర భాగంలో నేత్రం అనేది చాలా విలువైనది. దాన్ని అందరూ కూడా దీన్ని ఈ ఫౌండేషన్ వాళ్ళు నేత్ర పరిశోధన, నేత్ర పరీక్షలు పెట్టడం అనేది చాలా సంతోషంగా ఉంది. దీనికి గాను నన్ను పిలిచి ఈరోజు ఒక స్నేహంగా నన్ను ఆప్యాయంగా పిలిచినందుకు విశ్వమాత ఫౌండేషను నరసింహం గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నవాబ్పేట బలిజ మహాలక్ష్మమ్మ గుడి తరపున విశ్వమాత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరియు వాసన్ ఐ కేర్ వారు, మెడి కవర్ వారు, అంటే వాసన్ ఐ కేర్ వారు ఉచితంగా నేత్ర పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా ఆపరేషన్లు చేస్తున్నారండి. మెడికవర్ వాళ్ళు బీపీ, షుగర్ చెకప్ చేసి క్యాన్సర్ చెకప్ ఫ్రీగా వాళ్ళు టోకెన్ ఇచ్చి వాళ్ళ హాస్పిటల్కి మేము మన ఫౌండేషన్ తరఫున పెట్టాం కాబట్టి మీకు ఈ కూపన్స్ ఇస్తాము అని చెప్పినందుకు మెడికవర్ వారికి, వాసన్ ఐ కేర్ వారికి ఉచితంగా ఆపరేషన్లు చేయడమే కాకుండా ప్రతి ఒక్కరికి నేత్రాలు చాలా ముఖ్యమండి. నేత్రదానం మరియు నేత్రాలు సరిగ్గా ఉంటేనే మనం ఏ పనైనా చేసుకోగలం. అందువల్ల నేత్రాలు అప్పుడప్పుడు మనము చెక్ చేయించుకోవడం చాలా మంచిది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ఈ దీన్ని నిర్వహిస్తున్న కొండేటి నరసింహారావు గారికి, ఇక్కడికి అతిథిగా విచ్చేసిన విశ్వంబర చారిటబుల్ ట్రస్ట్ సువర్ణకుమారి గారికి, మా ఫౌండేషన్ సభ్యులు రాధక్కకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరియు ఇక్కడికి వచ్చిన స్టాఫ్ అందరికీ ఫౌండేషన్ తరఫున, బలిజ మహాలక్ష్మి గుడి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.